అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు ముప్పై రెండవ భాగం. రచయిత తనూష రెడ్డి గారు. అంతా ఒకటయ్యారా అని అనుకుంటూ నయన లోపలికి నడిస్తే ఆమె అనుమతి అడగకుండానే కళ్ళు పైనున్న నీల్ గదివైపు మలుతాయి. అది చూసిన మధు గారు, నీల్ తన బంగ్లాలో ఉన్నాడు, నయన బ్రేక్ఫాస్ట్ చేద్దాం రా అని అంటే రావే అని సుమిత్ర నయన చేతిని పట్టుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి లాక్కొని వెళ్ళి నయన తినదని తానే తినిపిస్తూ ఉంటుంది. గుమ్మం దగ్గర ఉన్న నాయక్ బాయ్కు మేడం ఇంటికి వచ్చారని తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతారు అని అనుకుంటాడు. నయన గది నుంచి బయటకు వచ్చి నిలబడితే గార్డెన్లో ఉయ్యాల తనను వెక్కిరిస్తున్నట్టుగా అనిపిస్తుంది. తన లోకంలో తనున్న నయన పాదం మీద చల్లగా తగిలిన స్పర్శ కిందకు చూస్తుంది. గోవింద తాబేలు ఆమెను చూస్తూ ఉంటే చేతిలోకి తీసుకొని ఎలా ఉన్నావని అడుగుతుంది నయన. ఆ తాబేలు నయన చేతిని మూతితో రుద్దుతుంది ప్రేమగా. పెద్దగా అయిపోయావు గోవింద అని నీటిలోకి వదులుతుంది నయన. నయనను వెనక్కి తిరిగి చూసి ఆ నీటిలోకి వెళ్ళిపోతుంది ఆ తాబేలు. ఈవినింగ్ మహేంద్ర గారు వస్తే నయనం చూసి ఆనందపడిపోతూ తల నిమిరి నవ్వులేని ఆమె మొహాన్ని చూసి ఎలా ఉన్నావమ్మా అని సుమిత్రని అడుగుతారు. బాగున్నానన్నయ్య అని సుమిత్ర అంటే నయన తనుండే గదికి వెళ్ళిపోయి తలుపులు వేసేసుకుంటుంది. నయన లేకపోవడం వల్ల సుమిత్ర thanks Madhu గారు, మీరు చెప్పడం వల్లే నాకు ఈ దారి కనిపించింది, నా కూతుర్ని ఇలా చూడలేకున్నాను అంది ముందులా నవ్వుతూ నాతో వాదులాడుతూ ఉంటే చూడాలని ఉందని అంటుంది సుమిత్ర. మహేంద్ర గారు సుమిత్రను చూస్తూ నయననే నా ఇంటి కోడలని మేము ఎప్పుడో అనుకున్నాం సుమిత్ర, కానీ పరిస్థితులే కలిసి రాలేదని నిట్టూరుస్తూ తన గదికి వెళ్ళిపోతారు సుమిత్ర గారు. నాకు తెలిసి నీల్ ఇప్పుడే ఇక్కడికి రాడు. నయన ఆనందం వాడితోనే ముడిపడి ఉంది. నీల్ ప్రాణం నయనలో ఉంది. ఇద్దరిని ఒక చోట ఉంచితే సరిపోతుందని అంటుంది మధు. నేను వచ్చిందే నా కూతురి ఆనందం కోసం మధు గారు, పిల్లలిద్దరూ ఒకటైతే చూడాలని ఉందని ఆశగా అంటుంది సుమిత్ర. నెక్స్ట్ డే సాయంత్రం మధు గారు నయన గుడికి అని బలవంతం చేసి కారు ఎక్కించి తీసుకొని వెళ్తుంది. ఏ భావం లేకుండా కూర్చున్న నయన బయటికి చూస్తూ కూర్చుంటే కార్ నీల్ ప్యాలెస్ ముందు ఆగుతుంది. నయన ముందు బంగ్లాని చూసి తర్వాత మధు గారిని కోపంగా చూస్తూ, ఆంటీ ఏంటిదంతా, వద్దని వదిలేసిపోయిన వాడి దగ్గరికి నన్నెందుకు తీసుకుని వచ్చారు అని అడుగుతుంది నయన. చూడు నయనా, నీల్ నిన్ను బాధ పెట్టాడు, నీ మనసుని విరిచేశాడు, కానీ నీకు నేనున్నాను. అందరూ నిన్ను ప్రేమిస్తారు, కానీ ఆ ప్రేమని కొందరే దక్కించుకుంటారు. నీ సమస్య నా కొడుకే అయితే వెళ్ళి ఆ సమస్య వాడితోనే తేల్చుకో. మీ అమ్మ కోరిక కూడా నా కోరిక కూడా ఒకటే, నిన్ను వాడిని కలిపి చూడటం. మీ ప్రేమని చిదిమేసేంత మూర్ఖులు నేను మహేంద్ర కాదు, వెళ్ళు వాడిని నిలదీసి అడుగని నాయక్ అని మధు గారు అంటే ఆ కార్ ముందుకు వెళ్ళిపోతుంది. నయనలో మధు గారి మాటలు చెప్పిన ప్రభావం బాగా ఇంపాక్ట్ చూపిస్తే లోపలికి డీప్ బ్రీత్ తీసుకుని వెళ్తుంది నయన. మేడం అంటూ వచ్చిన గార్డ్స్ సెల్యూట్ చేస్తే ఆసిఫ్ మెన్షన్ నుండి వచ్చిన కార్కు నయనకు ఎదురుగా వచ్చి ఎలా ఉన్నారు మేడం అని ఆప్యాయంగా అడుగుతాడు. మీ భాయ్ సేవ్ చేశాడు కదా, చావలేదులే అని లోపలికి నడిచి ఎక్కడ మీ భాయ్ అని అడుగుతుంది నైనా. బయటకు వెళ్ళారు మేడం, నైట్ వస్తారేమో అని ఆసిఫ్ అంటే మీ భాయ్ గదెక్కడా అని అడుగుతుంది Naina. Second floor middle one madam అని ఆసిఫ్ అంటే అతన్ని గుర్రుగా చూస్తూ గదికి వెళ్ళిన నయనకు గుమ్మానికి ఉన్న ఈవిల్ సింబల్ని చూసి ఈవిల్ గాడు అని అనుకుంటూ లోపలికి వెళ్ళి ఫ్రెష్గాని తను ఉండడం వల్ల నీల్ పడుకుని ఆ బెడ్ని తడిమి చూస్తూ పిల్లోని హత్తుకుని పడుకుంటుంది నయన. బయటికి వెళ్ళిన నీల్ నైట్ బంగ్లాకు చేరుకుంటే నీల్కు చెప్పాలని అనుకున్న ఆసిఫ్ తను కూడా చెల్లి సైడ్నే ఉన్నతను సైలెంట్గా ఉండిపోతాడు. తిండి నీళ్లు ఎప్పుడో గాలికి వదిలేసిన తనని తాను కఠినంగా మార్చుకున్న నీల్ అలసిపోయిన దేహంతో బెడ్రూమ్కి వెళ్తాడు. లైట్స్ అన్నీ ఆఫ్లో ఉండి ఒక్క డిమ్ లైట్ మాత్రమే వెలుగుతూ ఉంటే ఆ వెలుగులో బంగారు బొమ్మలా మెరుస్తూ కనిపిస్తుంది నైనా. తన ఇల్యూజన్ ఏమో అనుకుని నీల్ మెల్లిగా ముందుకడిగేసి నైనా పాదాల దగ్గర కూర్చొని కుడి పాదాన్ని వేళ్లతో తాకుతాడు. నిజమని తెలిస్తే పట్టీలు లేకుండా బోసిగా ఉన్న ఆమె పాదాలను తడుముతాడు నీల్. నీల్ చేతి స్పర్శకు చిన్నగా కళ్ళు తెరిచిన నైనా ఇంకా నీల్ చేతిలో ఉన్న తన పాదాన్ని చూసుకొని పైకి లేచి కూర్చుంటుంది. నువ్వేంటిక్కడ అని తనలోని ఆరాటాన్ని తొక్కివేస్తూ అడుగుతాడు నీల్. నేను కాకుండా ఇంకొకటి వస్తానని చెప్పిందా అని పాదాలని ముడుచుకొని అడుగుతుంది నైనా. నయనని సీరియస్గా చూస్తాడు నీల్. హలో డాన్సాప్, అలా చూస్తే నేనేమీ భయపడనని భయాన్ని దాస్తూ అంటుంది నయన. ఆమెను చూసి తన మొహాన్ని తిప్పేసి ఆమె ముందే షర్ట్ని విప్పి షవర్ చేయడానికి వాష్రూమ్కి వెళ్తాడు నీల్. వదలని నయన కూడా వెనకాలే వెళ్ళి గడిపెట్టని వాష్రూమ్లోకి దూరి అదే డోర్కి ఆనుకుని ప్యాంట్ మీదే నిలబడి ఉన్న అతన్ని ఓరగా చూస్తూ ఉంటుంది నయన. చల్లటి నీరు అతని తల మీద నుండి కిందకి జారుతూ అతని కండలు తిరిగిన ఫిట్ బాడీని తడుపుతూ ఉంటే నయన చేతులు కట్టుకొని మరీ అతన్నే చూస్తూ ఇంకెవర్ని పడేయాలని ఈ కండలు అని అంటుంది నయన. వాట్ అని ముఖం చిట్లిస్తాడు నీల్. అదే ఎంతమంది ఆడపిల్లలకి నీ కండలు చూపించి పడేయాలని కండలు పెంచావు అని అడుగుతున్నానని అంటుంది నయన. నయన రెండు చేతుల్ని కలిపి పట్టుకున్న నీల్ దగ్గరికి లాక్కొని వాల్కి లాక్ చేసి ఆమె కళ్ళలోకి చూస్తూ నాలిక కోస్తాను పిచ్చిగా వాగితే నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను? అమ్మాయిలను పడేయడమే నా పనని అనుకుంటున్నావా అని కోపంగా చూస్తూ అడుగుతాడు నీల్. కాదు, ప్రేమించిన అమ్మాయిని మా అప్ప అన్న మాటల్ని పట్టుకుని జాలి దయ లేకుండా మధ్యలోనే వదిలేసే చీటర్గా కనిపిస్తున్నావని అంటుంది నయన. చీటర్ అన్న దానికి నీల్కు ఎంత కోపం వస్తుందో అంతే బాధ కూడా కలుగుతుంది. ఆమెను వదిలి వెళ్తూ ఉంటే నీల్ చేతిని పట్టుకుంటుంది నయన. తలెత్తి చూస్తాడు. ఆమెను వదిలేశావు కదా, మరెందుకు నా కోసం అంత దూరం వచ్చి నన్ను కాపాడావు అని అడుగుతుంది నయన. నీల్ దగ్గర సమాధానం లేకపోతే లీవ్ అని ఆమె చేతిలో నుండి తన చేతిని వెనక్కి తీసుకొని బెడ్రూమ్లోకి నడిచి డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోతాడు నీల్. చెప్పలేవు Neel, because you love me. నేనంటే నీకు ప్రాణం రా.
ఈ ప్రపంచంలో నేను ఏ మూలనున్నా నన్ను వదలవని బాధగా అనుకుంటుంది మనసులో నైనా. డ్రెస్ అయిపోయిన నీల్ బెడ్రూమ్లోకి నడిచి డ్రాప్ చేస్తాను పద అని అంటాడు షర్ట్ బటన్స్ పెట్టుకుంటూ. ఏంటి వెళ్ళేది? మా అత్తగారే స్వయానా ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళారు. ఇక్కడే నా పడక గడప అని బెడ్ మీద బాసిం పట్టు వేసుకుని కూర్చుంటుంది నైనా. అసహనంతో కూడిన నిట్టూర్పు నీల్లో. డిన్నర్ చేసి పడుకో, నాకు పనుందని నీల్ బయటికి వెళ్తుంటే ఎక్కడికి? ఇక్కడే ఉంటే వీక్ అయిపోయి నాకు లొంగిపోతావనే భయమా అని నైనా తలుపుకి అడ్డంగా ఆనుకొని అంటుంది. ఏయ్ అని నీల్ సీరియస్ అయితే ఆకలిగా ఉంది, డిన్నర్ కావాలని ఆర్డర్ వేస్తుంది నైనా. ఆసిఫ్కు మెసేజ్ చేసి మొబైల్ మాట్లాడుకుంటూ బాల్కనీలోకి వెళ్తాడు నీల్. నన్ను ఏడిపించావు కదూ, ప్రేమించి పిచ్చిదాన్ని చేసావు కదూ, నిన్నంతకంతకు సాధించకపోతే ఎన్ పేర్ బేబీ డాల్ ఇల్లై అని నాక్ చేసిన డోర్కు వెళ్ళి తలుపు తీస్తుంది నైనా. మెయిడ్ ట్రే బెడ్రూమ్లోకి పెట్టేసి వెళ్ళిపోతే నైనా ప్లేట్లో కొట్టించుకొని ఇన్ని ఐటమ్స్ ఏంటి భయ్యా నా కోసమే చేయించినట్టున్నారనుకుని ప్లేట్ తీసుకొని బెడ్ మీద కూర్చొని నీల్ కోసమే వెయిట్ చేస్తూ ఉంది నైనా. కాసేపటికి బెడ్రూమ్లోకి వచ్చిన నీల్ తినకుండా ఏం చేస్తున్నావని అడుగుతాడు. అబ్బా నీల్, నా రైట్ హ్యాండ్ బాగా నొప్పిగా ఉందని నైనా అంటుంది కంగారుగా. ఆమె దగ్గరికి వచ్చిన నీల్ మొబైల్ బెడ్ మీద వదిలేసి ఏమైందని ఆమె చేతిని పట్టుకుని చూస్తాడు. కట్ చేసుకున్న చెయ్యికి ఇంకా స్టిచెస్ మార్క్స్ కనిపిస్తూ ఉంటే బాధగా దాన్ని తడుపుతాడు నీల్. తినడానికి చెయ్యి నొప్పిగా ఉంది, నువ్వే తినిపించని అతని ఒళ్ళో కూర్చుంటుంది నైనా. నైనా అని కోపంగా అంటాడు నీల్. నువ్వు తినిపిస్తేనే తింటాను, లేకపోతే అసలు మంచినీళ్ళు కూడా ముట్టను, డాన్స్ ఆఫ్ గర్ల్ ఫ్రెండ్ను, నాకు కూడా అంతే మొండితనం ఉంటుందని అంటుంది నైనా. మొండిగా ఉన్న ఆమెను చూస్తూ లోపల దాస్తున్న ప్రేమకు నీల్ మనసులో ఒక చిన్నపాటి యుద్ధమే జరుగుతుంది. మనసులో అలజడి, మోయలేని భారం, కష్టంగా ఉన్న ఇష్టంతో ఆమెకు గోరుముద్దలు తినిపిస్తాడు నీల్. ఇష్టంగా ఎన్నో రోజుల తర్వాత కడుపు నిండా తిన్న నైనా ఇక చాలు, మిగిలింది నువ్వే తినేయ్ అని అంటుంది నైనా. ఆకలి ఎప్పుడో మరిచిన నీల్ నైనా తిన్నది పడేయలేక తను తిని హ్యాండ్ వాష్ చేసుకుని బెడ్ మీద కూర్చొని తననే చూస్తున్నా ఆమెనే చూసి పడుకో ఇంకా అని అంటాడు నీల్. అని నైనా బెడ్ మీద పడుకొని నీల్ అని పిలుస్తుంది. ల్యాప్టాప్ ఓపెన్ చేసుకుంటున్న నీల్ తలెత్తి ఆమెను చూస్తాడు. నీకు చెప్పేదాన్ని నేను కాకపోవచ్చు, కానీ అన్నిటికీ వదిలేయడమే పరిష్కారం కాదని అటు తిరిగి కళ్ళు మూసుకుంటుంది నైనా. నైనా నిద్రపోయాక ఆమె దగ్గరికి నడిచిన నీల్ నైనా తల నిమురుతూ చేతిని లోతుగా దిగిన కత్తికి ఆ రోజు తనను చూసింది గుర్తు చేసుకుంటూ ఉంటాడు నీల్. తండ్రి షర్ట్ రక్తంలో తడిసిపోవడం ఇంకా గుర్తే అతనికి. గుండె సన్నగా వణికితే డీప్ బ్రీత్ తీసుకొని నయన తల మీద ముద్దు పెట్టుకొని లైట్స్ ఆఫ్ చేసి తలుపేసి కింద హాల్లోకి వెళ్తాడు. సోఫాలో కూర్చొని తల్లికి కాల్ చేస్తాడు నీల్. ఇక్కడ సుమిత్ర మధు గారు కలిశారో లేదో అన్న టెన్షన్తో ఉంటే నీల్ నుండి వచ్చిన కాల్కు చెప్పు నీల్ అని అంటుంది మధు.
మామ్, నయనను ఇక్కడికి ఎందుకు పంపావు? I said it's over. ఎందుకు పదే పదే తనని నా లైఫ్లో బలవంతంగా పంపాలని ట్రై చేస్తున్నావు మామ్ అని సీరియస్గా అడుగుతాడు నీల్. చూడు నీల్, నీ ఆలోచన తప్పని నేను అనను. తన కోసమే తనని దూరం చేసుకున్నావని నాకు తెలుసు. కానీ తనేమవుతుందో ఆలోచించావా అని మధు గారు అంటుంటే మధు గారు ఒక్క నిమిషం ఫోన్ ఇటు ఇవ్వండి అని అంటుంది సుచిత్ర. సుమిత్ర గారికి మధు గారు ఫోన్ ఇస్తే, బాబు నీల్, నేను నయన తల్లిని సుమిత్రను అని అంటుంది. అసహనంగా ఊపిరి పీల్చుకొని చెప్పండి అని అంటాడు నీల్ అదే బేస్డ్ టోన్తో. బాబు, నయన ఏమైనా తిందా అని ప్రేమగా అడుగుతుంది సుమిత్ర. ఇప్పుడే తిని పడుకుందని నీల్ అంటే, చాలా thanks బాబు, అది సరిగా తిని ఎన్ని రోజులవుతుందో తెలియదు అమ్మను బాబు, అందుకే దాని బాధను చూడలేక ఆయన్ని ఒప్పించి మరీ ఇక్కడికి తీసుకొని వచ్చాను. నీ ఇంట్లో పెళ్లి కాకుండానే ఉంచాను. కారణం నీ మీదున్న నమ్మకం. ఆ రోజు అది హాస్పిటల్లో చావు బ్రతుకుల మధ్య ఉన్నప్పుడు నువ్వెంత లోలోన కుమిలిపోయావో నేను గమనించాను. నాకు కావాల్సింది పద్ధతులు ఆచారాలు కాదు, నా కూతురి సంతోషం. అది మునుపట్ల నవ్వుతూ నా కూతురిగా ఉండటం. అది నీతో ఉంటేనే సాధ్యపడుతుందని, దాని ఒంట్లో ఇంకా ఏదో డ్రగ్ ఉందని డాక్టర్లు చెప్పారట కదా బాబు. ఒక వారం తనని ఇంట్లో ఉంచుకో బాబు, అది నీతో ఉంటే ఖచ్చితంగా మామూలు మనిషి అవుతుంది, మాటలు మాట్లాడుతుంది, నవ్వుతుంది, ఆకలి గుర్తుంటుంది. నా కూతుర్ని మామూలు మనిషిని చేయి బాబు, అది చాలు అని బ్రతిమాలుతుంది సుమిత్ర. పెద్దవారు నన్ను అడగడం కరెక్ట్ కాదు కానీ కాల్ కట్ చేసిన నీల్ సోఫా వెనక్కి వాలి ఆసిఫ్ అని పిలుస్తాడు. నీల్, జీ బాయ్, మార్నింగ్ లోపు నైనా మెడిసిన్ మెన్షన్ నుంచి తెప్పించమని చెప్పి దూరంగా ఉండాలనుకున్న మనసు ఆగక మళ్ళీ తన బెడ్రూమ్కి వెళ్తాడు నీల్. ప్రశాంతంగా నిద్రపోతుంటే బ్లాంకెట్ని కప్పి నయనం చూస్తూ ఎదురుగా ఉన్న సోఫాలోనే పడుకున్న నీల్ ఎదురుగా ఉన్న టేబుల్ మీద రెండు కాళ్ళు ఎత్తి పెట్టుకుంటాడు. మరుసటి రోజు నయన లేచేసరికి నీల్ బెడ్రూమ్లో కనిపించకపోతే బెడ్ దిగి చున్నీ వేసుకొని నీల్ కోసమే చుట్టూ చూస్తూ ఉంటే నీల్ మాటలు ఆమెకు లీలగా వినిపిస్తాయి. అటుగా వెళ్ళిన ఆమెకి ఒంటి మీద షర్ట్ లేకుండా చెమటలు చిందిస్తూ బ్లూటూత్ ద్వారా కాల్లో బిజీగా ఉన్న నీల్ని చూసి నవ్వుతూ అతనికి ఎదురుగా వెళ్ళిన ఆయన అయినా చెప్తాను నీ పని అని పుషప్స్ తీస్తున్న నీల్ వీపు మీద బాసిం పట్టు వేసుకుని కూర్చుంటుంది. కాల్ కట్ చేసి బ్లూటూత్ పక్కనే పడేసిన నీల్ ఏంటి నా మీదకి ఎక్కావని అడుగుతాడు. రెండు చేతులతో ఎత్తుకొని హాస్పిటల్ మొత్తం తిప్పావు కదా, ఇప్పుడు కాసేపు నన్ను మొయ్యలేవా కానివ్వని అంటుంది నయన. ఆమెను కూర్చోబెట్టుకుని ఫిఫ్టీ పుషప్స్ తీస్తున్న నీల్ స్ట్రెంత్కు నయన ఆశ్చర్యంతో నవ్వుకుని పైకి లేచి ఇంకా చాలని అంటుంది. పైకి లేచిన నీల్ ఫ్రెష్ అవ్ బయటికి వెళ్దామని అంటాడు. ఎందుకు, నీ క్లాత్స్ ఇక్కడ లేవు అందుకే షాపింగ్ అని నీల్ అంటే నాకేం వద్దు, నాకెక్కడికి రావాలని లేదని మువాభంగా చెప్పి నీల్ బెడ్రూమ్కే వెళ్ళిన నయన బాల్కనీ నుండి బయటకు చూస్తూ నిలబడుతుంది. వెనకాలే వచ్చిన నీల్ ఆమెను చూస్తూ ఎదురుగా రైలింగ్కు ఆనుకుని ఏమైందని సీరియస్గా అడుగుతాడు. నథింగ్ అని వెళ్ళిపోతుంటే చేయి పట్టుకుని ఆపిన నీల్ ఏమైందని ఇంకోసారి అడుగుతాడు. జాలి చూపిస్తున్నావా నా మీద, అని అడుగుతుంది నయన. జాలి చూపించడం ఏంటి నయన అని నీల్ అంటే, అమ్మ నేను మునుపటిలా సంతోషంగా అవ్వాలని నీ ఇంటికి తీసుకొని వచ్చింది అంటే నీతోనే తేల్చుకోమని నన్ను ఇక్కడ వదిలేసి వెళ్ళింది. నువ్వు నైట్ అమ్మతో మాట్లాడడం నేను విన్నాను నీల్. నీ జాలి నాకేమీ అవసరం లేదు, ఎవరికీ నేను అక్కర్లేదు, బరువు కావాలని అనుకోవట్లేదని వాష్రూమ్కి వెళ్ళిన నయన షవర్ ఆన్ చేసుకుని తలారా స్నానం చేసి టవల్తో బయటకు వచ్చిన ఆమెకు నీల్ అక్కడ కనిపించడు. కానీ బెడ్ మీద డ్రెస్ ఉంటుంది. అదే వేసుకున్న నయన నుదుటిన చిన్న స్టిక్కర్ పెట్టుకుని జుట్టుని అలాగే వదిలేసి రూమ్లోనే ఉండిపోతుంది. చాలా సేపటికి తెరుచుకున్న డోర్కు చూసిన ఆమెకు నీల్ బ్రేక్ఫాస్ట్ ప్లేట్ తీసుకొని వస్తూ ఉంటే ఏమీ మాట్లాడదు నయన. తను తినిపిస్తూ ఉంటే మూడ్ బాగోలేక ఉన్న నయన నీల్ చేతిలో ప్లేట్ తీసుకొని ఫ్లోర్ మీదకి విసిరి కొడుతుంది. నయనం చూస్తూ మెయిడ్ చేత ఇంకో ప్లేట్ తెప్పించిన నీల్ తిను అని అంటాడు. ఆ ప్లేట్ కూడా విసిరికొట్టి నీల్ కాలర్ పట్టుకొని మీదకి లాక్కొని, ఎందుకురా నీ కోపం రావట్లేదని కోపంగా చూస్తూ అడుగుతుంది నయన. నీ కోపం పోతుందంటే చెప్పు, రోజంతా నీ చేత దెబ్బలు తినడానికి కూడా నేను సిద్ధమే అని అంటాడు నీల్. నీల్ మెడ చుట్టూ చేతులేసి హత్తుకొని, I love you Neel, please నన్ను ఎక్కడికైనా దూరంగా తీసుకొని వెళ్ళిపో అని ఏడుస్తూ ఉంటుంది అతన్నే పట్టుకొని. నయన చుట్టూ నీల్ చేతులు కూడా చుట్టుకుంటే నయన మొహాన్ని దోసలలోకి తీసుకొని కన్నీళ్ళని పెదాలతో తుడుస్తూ నుదుటి మీద పెదవుల్ని నిలిపి, ఏడిస్తే నాకు నచ్చదని నీకు తెలుసు కదా, కోపం వస్తుంది అని అంటాడు నీల్. నయన కన్నీళ్ళు తుడుచుకొని నీల్ హృదయంలో తల దాచుకుంటే బెడ్ రెస్ట్కు ఆనుకొని నయనకు వీలుగా మారిన నీల్ ఒడిలో ఆమెను పసిపాపలా మోస్తూ నాతో వచ్చేస్తావా అని ప్రేమగా అడుగుతాడు. వచ్చేస్తాను డాన్స్ ఆఫ్, మరి నీ ఫ్యామిలీ అని నీలంటే అప్ప మెల్లిగా యాక్సెప్ట్ చేస్తారు, అమ్మకు పార్టీకు శాస్త్రాకు నువ్వెప్పుడో వచ్చేసావని అంటుంది నయన. నయన నేను నిన్ను వద్దని అంది మీ అప్ప అన్న మాటలకు మాత్రమే కాదు, నాకున్న భయాల వల్ల కూడా అని నీలంటాడు. నీకు భయం కూడా ఉంటుందా అని నయన నీళ్ళని చూస్తూ అడుగుతుంది. నీ వల్లే తెలిసింది, నీ విషయంలో నేనెంత పిరికివాడినో నైనా అని నీలంటాడు. నయనా నీళ్ళని చూస్తూ ఉంటే, చూడు నైనా, నా లైఫ్ నువ్వు చూసింది ఒకవైపు మాత్రమే, రెండో వైపు నీకు నచ్చని నేను అంటే నాకు నేనుగా క్రియేట్ చేసుకున్న నా లైఫ్ ఉంది. మా మామ్ నాన్నను ప్రేమించి పెళ్లి చేసుకుంది. నాన్న మామ్ను వదులుకోలేక తన ఐడెంటిటీని దాచేసి పెళ్లి చేసుకున్నాడు. తెలిసాక అమ్మ ఫ్యామిలీ అమ్మను వచ్చేయాలని అడిగారు. తను రానని ఆ రోజుతో శాశ్వతంగా డాడ్ కోసం తన ఫ్యామిలీని వదులుకుంది. ఆ రోజు నుండి ఈ రోజు అమ్మ తన ఫ్యామిలీను మిస్ అవుతున్న ఈ రోజు వరకు బయటికి చూపించదు. కారణం డాడ్ ఫీల్ అవుతారు అని.
నా లైఫ్ చాలా రిస్కీనైనా ఎప్పుడు ఎక్కడ నేను ఎలా ఉంటానో నాకే తెలియదు. మీ అప్ప నీ ప్రాణానికి గ్యారంటీ ఇవ్వమని అడిగాడు. ఆ క్షణం నా దగ్గర సమాధానం లేదు. నిన్ను ప్రేమించినప్పుడు నువ్వు కావాలని ఫిక్స్ అయ్యాను. ఎవరిని కన్విన్స్ చేయాలని అనుకోలేదు. కానీ నీ లైఫ్లో అన్ని సంతోషాలు ఉండాలని కోరుకుంటున్నాను. నీకు చిన్న దెబ్బ తగిలినా నేను తట్టుకోలేనే. ఆ బాస్టర్డ్ నిన్ను కిడ్నాప్ చేసినప్పుడు నిన్ను చేరుకునేంత వరకు నా ప్రాణం అల్లాడిపోయిందే. నువ్వు కళ్ళు తెరిచాకే నా గుండె నార్మల్గా కొట్టుకోవడం మొదలుపెట్టింది. నాతో ఉంటే నువ్వెప్పుడు భయపడుతూనే ఉండాలి. ఇప్పుడు చెప్పు, నీ ఫ్యామిలీని దూరం చేసుకొని నాతో అనుక్షణం భయపడుతూ ఉండటం అవసరమా నీకు అని అంటాడు నీల్. నీల్ మాటల్లో అతను ఎంత పెయిన్ తీసుకుంటున్నాడో తెలుస్తుంటే నయన నీల్ కళ్ళలోకి చూస్తూ ఇందుకే కదూ నేను నీకు పడిపోయిందని చొరవగా నీల్ బుగ్గ మీద పెదవులు నిలుపుతుంది నయన. నయనా, నేను చెప్పింది నీ బుర్రకి ఎక్కలేదా అని నీల్ అంటే అదంతా నాకు తెలియదు నీల్, నువ్వే నా మొగుడివి, నేను ఫిక్స్ అయిపోయాను, నువ్వు కూడా ఫిక్స్ అవ్వు, ఏదైనా ఉంటే మనం పెళ్లి తర్వాత తేల్చుకుందామని అంటుంది నయన. నీల్ షర్ట్ బటన్స్ని పీకుతూ ఏం తేల్చుకుందాం అని నీల్ కూల్గా అడుగుతాడు ఆమెను. నయన బుగ్గలు సిగ్గుతో ఎరుపెక్కితే మరేమో అని ఒక్కో బటన్ పీకుతూ ఎంతగా కావాలనుకున్నానో తెలుసా అని అంటుంది. కదా ఇంకా ఉంది. మరి నీల్ ఇప్పటికైనా నయన ప్రేమను అర్థం చేసుకొని తనని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటాడా? శైలేంద్ర వీళ్ళిద్దరి ప్రేమని అంగీకరిస్తాడా లేదా? తర్వాత ఏం జరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.